ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా సాయినాథుని కోరుకుంటూ సాయినాథుని సందేశం ఏమిటో తెలుసుకుందాం. తల్లి, నీవు కోరింది జరగలేదని చాలా దిగులుగా కనిపిస్తూ ఉన్నావు. ప్రతి క్షణం నిన్ను నేను గమనిస్తూ వస్తున్నాను. చాలా అంటే చాలా దుఃఖిస్తూ ఉన్నావు. అయితే నీ బాధను చూస్తూ నేనైతే ఎట్లా తట్టుకోలేకపోతున్నాను. నీవు జీవితంలో గెలవలేక ఓడిపోతూ ఉంటున్నావు అని చెప్పి అనుకుంటూ ఉంటున్నావు. కానీ నిజానికి నీది ఓటమిది కాదు, నిజమైనటువంటి గెలుపమ్మా నీది. నీవు అనుకుంటూ ఉంటున్నావు, బాబా నేను ఏదైనా కానీ ఒకటి సాధించాలి అనుకునే లోపే అది వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. నేను ఎంతగా పోరాడుతున్నా కానీ ఆ పోరాటానికి అర్థం లేకుండా పోతుంది. నన్ను ఇలా ప్రతిసారి కూడా నువ్వు నేను ఏదైనా అనుకున్నప్పుడు దాన్ని జరగకుండా చేయడం వల్ల నాకు ఇంకాస్త ఎక్కువగా నిరాశ మిగులుతుంది. అన్నీ కూడా నాకు వ్యతిరేకంగా జరిగేలా చేస్తున్నావు. చాలా అంటే చాలా కష్టాలను, సమస్యలను నాకు ఎదురుగా వచ్చేలా చేస్తున్నావు. ఏంటి బాబా, నిన్నే నమ్ముకుని ఉన్నాను కదా, మరి ప్రతి క్షణం ఏమిటి బాబా నాకు ఈ బాధలు అని చెప్పి అడుగుతున్నావు కదూ. చూడు బిడ్డ, నీది నిజంగా చెప్పాలంటే అసలు అపజయం కానే కాదమ్మా, నిజమైనటువంటి గెలుపు నీది. నువ్వు ధైర్యాన్ని కలిగి ఉండు. కాసేపు నేను చెప్పే మాటలను ఆలకించు. మనస్ఫూర్తిగా కాసేపు నీ ఆలోచనలను కూడా పక్కన పెట్టు. ఇప్పటి వరకు నీ కోరిక తీరుతుందా లేదా, ఎప్పుడు కష్టాలు నేను ఎదుర్కొని నిలబడతానా, ఈ కష్టాలతో నేను ఎప్పుడు కూడా సతమతమైపోతూ ఉంటే బాబా ఎందుకు ఇలా చేస్తూ ఉన్నారు అని సమాధానం చెప్పకుండా ఎందుకు ఇలా నమ్మకుండా ఉండిపోయావని చెప్పి అనుకుంటున్నావు కదా. పరిష్కారం నేను చూపడం లేదా, అన్నిటికీ నేను ఈరోజు సమాధానం ఇస్తాను అని సాయినాథుడు చెప్తూ ఉన్నారండి. బిడ్డ, నేను నిన్ను ఎన్ని సమస్యల నుంచి బయటకు తీసుకువచ్చాను, ఒక్కసారి అవన్నీ కూడా నువ్వు గుర్తు చేసుకో. నీకు ఎన్నోసార్లు నేను నీ సమస్యలకు పరిష్కారం చూపించాను. ఏ కష్టం కూడా నువ్వు పడకుండా కష్టం నిన్ను దాటింపే చేశాను. బాధపడుతూ ఉండడం వల్ల నీకు అర్థం కావడం లేదేమో, కానీ ఒక్కసారి నువ్వు ఆలోచించుకుని చూడు. ఒక్కసారి నీ మనసా వాచ కర్మణ మనస్ఫూర్తిగా చెప్పు. నీ కష్టాల్లో నేను ఎప్పుడూ కూడా నీకు సహాయం అందించలేదా? అలాగే నీకు ఏదైనా అత్యవసరమైన పరిస్థితుల్లో నీకు నేను ఎప్పుడూ కూడా నీతో ఉన్నానని చెప్పి ప్రతిక్షణం నీ అంతరాత్మకు గుర్తు చేయడం లేదా? నీ కష్టాలను కూడా నువ్వు అనుభవించావా? ఆ కష్టాల నుండి నేను దూరంగా పారిపోవడానికి నేను ఎప్పుడూ కూడా నీకు ఎలాంటి సహాయం అందివ్వలేదా? ఒక్కసారి ఈ విషయాన్ని నువ్వు నీకు నువ్వుగా ఆలోచించుకో, నీకు అర్థమవుతుంది.
ఒక్కొక్క సమస్య దాని తీవ్రతను బట్టి దాని పని అది చేసుకుంటూ వెళ్తుంది. కానీ నువ్వు ఇక్కడ ఏమీ కూడా ఆగిపోలేదు కదా. సమస్యలన్నిటికీ కూడా దాటుకుంటూ ఇప్పటి వరకు వచ్చావు. మరి నీకు ఏ సహాయం లేకుండానే నువ్వు ఇప్పటి వరకు అన్ని కష్టాలను అనుభవించావా? నీ బాబా అనే ప్రతిక్షణం నిన్ను చూస్తూ ఉన్నాను కదా, నీకు ఈ కష్టాల నుండి బయటకు తీసుకురాలేనా అని చెప్పి నువ్వు చెప్పు. ఎప్పుడూ కూడా అపోహ పడనే వద్దు. నీకు ఒక విషయం చెప్తున్నాను, నాకు ఎవరూ వద్దని చెప్పి నువ్వు అనుకున్నప్పుడే నీ జీవితానికి ఏదైనా సరే కానీ ఒక అర్థం అనేది వస్తుంది. ఏదైనా సాధించగలననేటువంటి ధైర్యం కూడా నీకు ఏర్పడుతుంది. అంటే ప్రస్తుతానికి నాకు తప్ప నాకు ఎవ్వరు లేరు, నా చుట్టూ ఎవరు కూడా లేరు, నాకు నేనే ఒక ధైర్యం, నాకు నేనే ఒక శక్తి అని చెప్పి నువ్వు ఏ కష్టం వచ్చినా సరే నిలబడి చూస్తూ ఉండు. నేను నీ బాబానే చూసుకుంటాను అని చెప్పి అనే అర్థంతో ఉండు. కానీ ప్రతి కష్టాన్ని చూసి తలకిందులైపోతూ ఉంటావు. కనుకనే నువ్వు కష్టాలన్నీ కూడా నీ మీద పడిపోతున్నాయని చెప్పి ఒక భ్రాంతిలో ఉంటూ ఉన్నావు. నీకు నువ్వే ఓదార్చుకునేటటువంటి శక్తి నీకు ఉండాలమ్మా. నిన్ను నువ్వుగా నిలబెట్టుకునేటటువంటి సామర్థ్యం నీలో ఉండాలి. మరి అలా కాకుండా నువ్వు నీ మనసును కష్టపెట్టుకుంటే మాత్రం నీకు ఎవ్వరు కూడా సహాయం అనేది చేయలేరు. ఓదార్పు అనేది ఎవరు కూడా ఇవ్వరు. కనుకనే ఈ విషయాన్ని నువ్వు మరచిపోవద్దు. అలాగే నీకు ఒకరి వల్ల ఏం సాధ్యమవుతుంది అని చెప్పి మాత్రం గుర్తుపెట్టుకో. ఎందుకంటే నీది ఏదైనా సరే కానీ కష్టం అని అనిపించిందా బాబా అని చెప్పి మాత్రం మరచిపోకు. నీ ఆలోచనలకు సమస్యలకు తప్పకుండా ఒక దారి దొరుకుతుంది. నీ కోరిక అతి త్వరలో నెరవేరుతుంది. అలాగే ఆ సమయం ఎప్పుడు వస్తుంది? ప్రతి క్షణం అదిగో ఇదిగో అంటున్నావు, కానీ నాకు మాత్రం ఏ రోజు కూడా నువ్వు ఏ శుభవార్తను అందించటం లేదు. నా జీవితంలో కష్టాలు పూర్తిగా నాకు తొలగించినట్లుగా అనిపించడం లేదు అని చెప్పి అనుకుంటున్నావు కదూ. నీ మనసును ఆలోచనను అదుపులో ఉంచుకుని మరీ ఆలోచించి చెప్పు. నీకు ఎప్పుడూ కూడా కష్ట సమయంలో ఈ బాబా తోడుగా ఉండి చెయ్యి అందించానా లేదా? అలాగే నీ ప్రతి కోరిక నెరవేర్చింది ఎవరో ఏదో ఒక కోరిక తీరలేదు అంటే మాత్రం, కాస్త దానికి ఆలస్యమైతే మాత్రం నీకు నువ్వుగా ఇలా దుఃఖంలో ఆలోచిస్తూ నిరాశకు గురవడం ఎంతో తప్పు. అన్నీ కూడా అనుకుంటే అది జీవితం అయిపోతుందా? ప్రతి క్షణం నీకు ఎదురయ్యేటటువంటి ప్రతి ఒక్కరూ కూడా అది మధురానుభూతిగా చెందాలి. ఏ సమస్య అయినా కానీ సంతోషంగా ఎదిరించే శక్తి నువ్వు వెళ్ళేటటువంటి దారి అప్పుడు నీకు నేను నీకు పూల బాటలాగా కనిపిస్తుంది, తీర్చిదిద్దుతాను. అలాగే ఎప్పుడైనా సరే కానీ నీకు కష్టం అనిపిస్తే మాత్రం ఈ బాబాను అన్ని వేళలా కూడా సహాయం చేస్తూనే ఉంటున్నాను కూడా. గుర్తుపెట్టుకో నా మాటలు. నువ్వు ఒక్కసారి బాగా గుర్తు తెచ్చుకో. నేను చెప్తున్నాను అనేది నీ కష్టాలు అనేవి తప్పకుండా తీరిపోయాయి, తీరిపోతూనే ఉంటున్నాయి. కొంచెం అటు ఇటుగా కొన్ని కష్టాలు సమస్యలు ఉన్నాయి. అవి ఎప్పుడూ కూడా నీతోనే కాదు, నీ చుట్టూ ఉన్న వారిలో కూడా ఉంటాయి అని గుర్తుపెట్టుకో. ఈ జీవన చక్రంలో కష్ట సుఖాలు అనేవి సర్వసాధారణము అని నీకు తెలుసు కదా. మరి దాని గురించి నేను అంతగా బాధపడుతున్నావు అని ఎవరికైనా కానీ సమానమే అని నేను చెప్తూ ఉన్నాను, ఏ జీవికైనా సరే. కానీ కష్టాలు వస్తాయి, వాటి వెనకాలే సుఖాలు కూడా ఉంటాయి. నువ్వు కష్టపడుతున్నావు అంటే తప్పకుండా నువ్వు సుఖపడేటటువంటి సమయం కూడా అతి దగ్గరలోనే ఉంది అని గుర్తుపెట్టుకో. అంతేకాని ఈ కష్టాలు నాతోనే ఉంటాయేమో, ఈ సమస్యలు నాకు ఎక్కడికి నుండి వస్తున్నాయని మాత్రం ఆలోచిస్తూ కూర్చోనివద్దు. అలా అసలు ఎప్పుడు కూడా ఆలోచించవద్దు. ఈ బాబా నీకు మంచి జీవితాన్ని ప్రసాదించింది. ఆనందంగా గడిపి సంతోషంగా నువ్వు ఉండడానికి ప్రతిక్షణం నేను సహాయం చేస్తూనే ఉన్నాను. బాధలు కష్టాలు అని చూసుకుంటూ దుఃఖిస్తూ కూర్చుంటే నీ జీవితం ఇక్కడే ఆగిపోతుంది. నువ్వు వెళ్ళే దారి పూల బాటగా మార్చుకోవాలి. నీలో ధైర్యం ఉంటేనే నువ్వు ఏ పనినైనా చేయగలుగుతావు. నువ్వు చేస్తావు అంటేనే చేయగలుగుతావు, దాన్ని బట్టే ఉంటుంది. కనుక దేనినైనా సరే కానీ నువ్వు ఎదురు నిలబడాలి. దాని గురించి నువ్వు భయపడకూడదు దేనికి కూడా. నీకు ఏ జీవితాన్ని అయితే భగవంతుడు ప్రసాదించాడో ఆ జీవితాన్ని నువ్వు సంతృప్తిగా అనుభవించాలి. నువ్వు అనవసరమైనటువంటి అపోహలు పెట్టుకున్నావు కనుకనే ఆలోచనలు నీకు ఉన్నటువంటి ఆలోచనలు నిన్ను తినేస్తూ ఉంటున్నాయి. నీ పూర్తి బాధ్యత నీ సాయికి అప్పగించావుగా. తర్వాత కూడా నువ్వు ప్రశాంతంగా ఉండకపోతే ఏమిటమ్మా అర్థం? నీ సాయిని నువ్వు నమ్మడం లేదనే కదా. లేదు అంటే నీ సాయి నీకు కేవలం అవసరాలు తీర్చేటటువంటి ఒక వస్తువులాగా చూస్తూ ఉన్నావా? మరి ఇలా కానప్పుడు మరి నువ్వు బా బాబాపై వేసినటువంటి నమ్మకానికి అర్థం ఏమిటి? మరి నీవు నా దగ్గరకు వచ్చి బాబా నన్ను కాపాడుతున్నావా, చూస్తున్నావా, నువ్వు నన్ను నా మాటలు వింటున్నావా, ఇటువంటివన్నీ కూడా నువ్వు అడుగుతున్నావు అన్నప్పుడు నీకు నీ బాబాపై నమ్మకం ఉంది కదా. మరి అది అని అర్థమని ఆ నమ్మకాన్ని నువ్వు ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నావు? ఏ కోరికైనా ఏ సమస్య అయినా అతి త్వరలోనే నీకు తీరుస్తాను. కానీ దానికంటూ ఒక సమయం అంటూ వస్తుంది. ఆ సమయం వచ్చేంత వరకు మీరందరూ కూడా తప్పకుండా ఎదురు చూడాలి. మరి ఇకపై నువ్వు ఎప్పుడు కూడా నాకు సంతోషంగా మాత్రమే కనిపించాలి. ఎప్పుడు అసంతృప్తిగా అసలు కనిపించనే కాకూడదు. నీ ముఖంలో ఎప్పుడు నాకు చిరునవ్వు మాత్రమే కనిపించాలి. అది ఏ సమయంలో అయినా సరే, కష్ట సమయం అయినా సరే, కానీ ఏదైనా సరే, కానీ నువ్వు మాత్రం నాకు సంతోషంగా ఉండాలి. అదే నాకు కావాలి. నీ జీవితం అనేది ఆనందంగా నేను మారుస్తాను. నీ సమస్యలు అనేవి నేనున్నాయి, నేను దూరంగా విసిరి పడేస్తాను. అన్నింటికీ కూడా నువ్వు కన్నీరు పెట్టుకుంటూ వస్తున్నావు. నా బిడ్డ కన్నీరు పెట్టుకుంటే నేను ఎలా చూస్తూ ఊరుకోగలను చెప్పు? నేను చూడలేకపోతున్నానమ్మా. అందుకే ఎన్నో విధాలుగా నీకు ధైర్యం అందించాలి అనేటటువంటి ప్రయత్నం ప్రతిరోజు నేను చేస్తూ వస్తున్నాను. మరి నువ్వు నా బిడ్డలు కొంతమంది మాటలు నా వింటున్నారు కానీ తెలుసుకుని గ్రహిస్తున్నారు, నా బాటలో నడుస్తూ ఉన్నారు కానీ ధైర్యంగా ఉంటున్నారు. మరికొంతమంది బిడ్డలు మాత్రం చాలా నేను వారికి బుజ్జగించుకోవాల్సి వస్తుంది. వారిని ప్రతిక్షణం బుజ్జగిస్తూ వస్తూ ఉన్నాను. మరి చాలా శ్రద్ధతో వింటున్నాను, ఓపికతో ఉంటున్నాను. మరి నేను చెప్పేంత వరకు చాలా ధైర్యంగా ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంటున్నారు. తర్వాత బాబా నాకు ఏమీ చేయలేదు, చాలా ధైర్యంగా మరి మాటలే చెప్తూ ఉన్నారు, మీ మాటలు బాగా అర్థమవుతున్నాయి బాబా అని చెప్తూ ఉన్నారు. కానీ మరి కాసేపట్లో మాత్రం మొదటికే వచ్చేస్తూ ఉన్నారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ప్రవర్తిస్తూ వస్తున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఆలోచిస్తూ ఉన్నారు. అందరికీ కూడా నేనే సర్ది చెప్పుకుంటూ వస్తూ ఉన్నాను కదా. మరి నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు ఎందుకు అలా ఉంటూ ఉన్నాయి? మరి ఒక్క విషయం నువ్వు గుర్తుపెట్టుకోవాలిగా. నేను ఎంత చెప్పినా, ఎన్ని దారులైనా సరే నీకు కోసం చూపించినా మీరు చూడడం లేదు అంటే నేను ఏమాత్రం చేయగలను చెప్పు?
ఈ విషయాన్ని మాత్రం మీరు మర్చిపోవద్దు. మిగతా బిడ్డల్లాగా మీరు ఆ మంచి దారిని ఎంచుకోండి, మంచిగా ఆలోచించండి. నేను చెప్పేటటువంటి మంచి బాటలు మీరందరూ కూడా నడవాలని నీ బాబా ఎప్పుడూ కోరుకుంటూ ఉంటున్నాను. మరి నువ్వు ఎంతగానో అలసిపోయి ఉన్నావు, నిరుత్సాహంతో కూడా ఉన్నావు కనుకనే మరి ఈ సందేశం ఈరోజు నీ ముందుకు తీసుకువచ్చాను. ఈరోజు ఈ సందేశాన్ని విన్నందుకు నీకు ధన్యవాదములు. ఎవరైతే ఇంతే ఈరోజు బాబా అసలు నాకు నిజంగా మీరైతే ఆశ్చర్యపోతారు కదా, మరి బాబా మనస్తత్వం చాలా గొప్పగా ఉంటుంది. కానీ ఎందుకంటే అందరితో ప్రేమగానే మాట్లాడతావు, అబద్ధాలు అసలు మాట్లాడవు, ఏదైనా కానీ ఉన్నది ఉన్నట్టు కుండ బద్దలు పట్టినట్లు మాట్లాడడం వల్లనే నీకు ఎక్కువగా శత్రువులు అనే వాళ్ళు కూడా పెరిగిపోతూ ఉన్నారు. మరి కొంతమంది నీ నుండి దూరమైపోతున్నారు కూడా. ఇప్పటి వరకు నువ్వు ఎన్ని కష్టాలు బాధలు పడ్డావో నాకు తెలియదా? ఏ పని చేసినా ఎన్నో నష్టాలు ఎదుర్కొంటూ వస్తున్నావు. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి అనుకుంటున్నావు, కానీ ఏది కూడా నువ్వు అనుకున్నది నిజం కాలేదు కదా. అందువల్ల చాలా నిరుత్సాహపడ్డావు. నీకు నచ్చినవన్నీ కూడా వదిలిపెట్టుకున్నావు. నీ వారి కోసమే, అలాగే నీ గురించి పట్టించుకునే వాళ్ళు లేరు అని చాలా బాధపడుతూ వస్తున్నావు. ఇక నీకు కుటుంబం బరువు బాధ్యతలు చాలా ఎక్కువగా ఉంటున్నాయి. వారి కోసం ఆహర్నిశలు కూడా కష్టపడుతూ వస్తున్నావు. అయినప్పటికీ కూడా నాకు మంచి జీవితం ఇవ్వడం లేదని చెప్పి కుమిలిపోతూ ఉన్నావు కదా. చూడమ్మా, ఈరోజు మరి నీకు ఈ శుభవార్త నీకు నీ దిశను మార్చేటటువంటి మరి శుభవార్తగా మారింది కదా. ఎటువంటి ఆటంకం ఈరోజు నీకు రాదు. నువ్వు ఏ పని చేయాలనుకున్నా కూడా అది నీకు తప్పకుండా విజయాన్ని తెచ్చిపెట్టుతుంది. డబ్బు పరంగా అయితే ఎంతో బాగా కలిసి వస్తుంది. ఈరోజు ఇంట్లో కూడా డబ్బు నీకు ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి. నువ్వు పడేటటువంటి కష్టానికి తప్పకుండా శ్రమకు తగ్గ కలిగినటువంటి గుర్తింపు అనేది వస్తుంది. మంచి శుభవార్త నువ్వు వినబోతున్నావు. నేను చెప్తున్నాను కదా తల్లి, కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోవడం నీ కళ్ళారా నువ్వే చూస్తావు. ఆర్థిక పరంగా నువ్వు బాగా కలిసి వచ్చి ఇంట్లో కూడా సంపద రెట్టింపు అయ్యేలాగా నేను చేస్తాను. ఇక ఆగిపోయినటువంటి పనులు కూడా పూర్తి చేసేలాగా నేను చేయబోతూ ఉన్నాను. నీ జీవితంలో కొన్ని మార్పులు అనేటివి నువ్వు చూస్తావు. కష్టాల నుండి నీకు విముక్తి లభిస్తుంది. నీకు పట్టిన దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. తెలివితేటలు, ధైర్యము ఇవన్నీ కూడా నీకు ఎక్కువగా ఉన్నాయి. కానీ ఏ పని చేసినా ఎక్కడ ఎలా ఉన్నా ఎలా ఉండాలి అనేది నీకు బాగా తెలుసు. నీ సమస్యను ఎలా ఎదుర్కోవాలో కూడా నీకు బాగా తెలుసు. మరి ఇన్ని తెలిసినా కూడా ఎందుకు అలా నిరుత్సాహపడిపోతూ వస్తున్నావు? నువ్వు ఎవరిని కూడా మోసం చేయలేదుగా. నిన్నే కొంతమంది మోసం చేస్తూ వచ్చారు. నీకు మంచి భవిష్యత్తు ఉంది. ఎందుకో తెలుసా? నీ మంచి మనసుకు ఏది కూడా నేను తప్పకుండా నా కష్టం లేకుండా పోతుందే చూసుకుంటున్నానని ఎప్పుడు మాట ఇచ్చాను కదా. నీ చెయ్యి ఎప్పుడు కూడా నేను విడిచిపెట్టనని. చూడు, అదృశ్యం అనేది నీకు అనుకూలంగా అదృష్టం మారితే ఉంటుందని ఈరోజు నేను నీకు తప్పకుండా చూపించే తీరుతాను. ఇక నీ సంపాదన కూడా ఎక్కువగా పెరిగిపోతుంది. అదృష్టం కలిసి వస్తుంది. నువ్వు ఏదైతే కోరుకున్నావో అదే నీకు ఈరోజు నీ ముందు ఉంచబోతున్నాను. ఇన్ని ప్రయత్నాలు చేశావో, ఎంత జాలి గుణం నీకు ఎంత ఎక్కువగా ఉంటుందో అంత నిన్ను నమ్మిన వాళ్ళందరూ కూడా చాలా చక్కగా బాగుపడుతున్నారు. కానీ నువ్వు మాత్రం ఎవరి నుండి ఏ సహాయం కూడా తీసుకోకుండా, కనీసం సహాయం అందించే వాళ్ళు లేకుండా ఈరోజు నిన్ను ఎవరు కూడా పట్టించుకునేటటువంటి రోజుగా మిగిలిపోతుంది. కనుక నువ్వు నన్ను నోరు తెరిచి, బాబా నేను ఏది అడగలేదు, నా జీవితంలో ఎప్పుడూ కూడా నిన్ను మరీ మరీ కోరి నాకు ఇది కావాలి, అది ఉంటేనే నేను సంతోషంగా ఉంటాను అని ఎప్పుడూ కూడా అడగలేదు. ఉన్న దాంట్లోనే తృప్తిగా ఉన్నావు, ఉన్న జీవితాన్ని చూసి సంతోషంగా గడుపుతూ ఉన్నావు. మరి నాకే ఎందుకు ఈ కష్టాలు, నా గురించి ఎవరు పట్టించుకునే వాళ్ళు కానీ మాట్లాడేవాళ్ళు కానీ నాకు లేరు అని చెప్పి బాధపడుతూ ఉన్నావు కదా. సమాజం అలా చెప్పి ఉంది. చివరికి ఎక్కడ ఏ సలహా ఇస్తే వారు బాగుపడిపోతారో, ఎక్కడ వారు సంతోషంగా ఉండిపోతారో, మనం వారి దగ్గర ఎక్కడ తక్కువైపోతామో అని చెప్పి ఒకరికి ఒకరు స్వార్థం పెరిగిపోయి వారి స్వార్థం వాళ్ళు చూసుకునేటటువంటి రోజుల్లో మరి ఉన్నాం. మరి నీ గురించి ఎవరు ఆలోచిస్తారు తల్లి? చూడు, కేవలం నీ దగ్గర ఏదైనా కానీ ఆర్థిక పరంగా కానీ, లేదంటే నువ్వు సంపాదిస్తున్న దాని గురించి కానీ, లేదంటే నీ గురించి ముందుగానే నువ్వు ప్లాన్ చేసుకున్నటువంటి వాటి గురించి కానీ విషయాలు కానీ ఎవరికైనా సరే చెప్తూ ఉన్నావో చూడు, అదే నువ్వు చేసేటటువంటి పెద్ద తప్పు. నువ్వు ఎదుటి వ్యక్తులకు చెప్పినప్పుడు నీకు ఉన్నటువంటి ప్లాన్లు అన్నీ కూడా వేరే వాళ్ళు తప్పకుండా పాటిస్తారు. మరి ఆ విషయం నువ్వు ఎందుకు తెలుసుకోలేకపోతున్నావు? ఫ్యూచర్లను గురించి ఎందుకు చెప్తున్నాను? నీ ఫ్యూచర్ గురించి ఎందుకు చెప్తున్నావు?
నీ పత్రాన్ని నువ్వే కోరి పతనాన్ని కోరుకుంటున్నావు కదా. ఎవరికీ చెప్పవద్దు. మరి అటువంటప్పుడు ముందు లాభం అనేది అవతల వాళ్ళకి వెళ్ళిపోతుంది కదా. కనుక నువ్వు అలా అనుకున్నటువంటి పనిని నువ్వే చేయాలి. నువ్వు అనుకున్నటువంటి పనిలో ఒక రూపాయి నీకు వచ్చిన తర్వాత దాని గురించి ఎవరికైనా కానీ తెలియజేసేటటువంటి వ్యక్తులకు, నువ్వు ఉన్నటువంటి వ్యక్తులకు నువ్వు చెప్తే అది సహాయంగా మిగిలిపోతుంది. కానీ అవసరం లేని వారికి చెప్పి, అలాగే నీ గురించి నువ్వు అన్ని విషయాలు కూడా చెప్పుకొని ఈరోజు వారి ముందు చాలా అంటే చాలా తక్కువ అయిపోయావు. కనుకనే ఈ విషయాలు నీకు పెద్దగా అవగాహన లేకపోవచ్చు. ఈరోజు నీకు స్పష్టత ఇవ్వాలని ఈ సందేశం రూపంలో నీ ముందుకు వచ్చానమ్మా. నువ్వు చాలా అంటే చాలా జాలి గుణం కలుగుతూ ఉంటావు, అధికంగా ఉంటుంది నీకు. ఎక్కువగా అందరినీ కూడా నమ్ముతూ ఉంటావు. చూడు, టెన్షన్స్ ఎక్కువగా తీసుకోవద్దు, ప్రతిదానికి టెన్షన్ పడవద్దు. ఎప్పుడు కూడా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటావు. అలాగే ఈరోజు నీకు నా అనుగ్రహం అనేది ఎక్కువగా లభించబోతుంది. కనుకనే ఈరోజు మాత్రం చాలా అనుకూలమైనటువంటి రోజుగా, ఈరోజు నీకు గుర్తుండిపోయే రోజుగా, ఈరోజు అన్ని రకాల విషయాల్లో కూడా నీకు అత్యుత్తమమైనటువంటి గొప్ప రోజుగా నిలిచిపోతుంది. ఎన్నో రకాల దుష్ట శక్తుల నుంచి, ప్రమాదాల నుంచి నిన్ను నేను కాపాడాను. మరి ఎలాంటి చెడు ప్రభావం పడకుండా నీకు తోడుగా ఉన్నాను. మరి ఇన్ని చేసినటువంటి నేను ఈరోజు నీకు సహాయం చేయలేనా చూడు చెప్పు. ఈరోజు తప్పకుండా నేను చేసిన ఒక ముఖ్యమైనటువంటి పని ఉంది. అది ఏంటి అంటే, నీకు దగ్గరలో ఏ ఆలయం అయితే ఉందో ఆ ఆలయం దగ్గరికి వెళ్ళి పదకొండు ప్రదక్ష ప్రదక్షిణాలు చేసుకుని అక్కడ ఒక కొబ్బరికాయ కొట్టుకుని కాసేపు ప్రశాంతంగా కూర్చునిరా. నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా అక్కడ చెప్పుకో. అలాగే నీకు ఏదైనా సమస్య ఉందా, దేని గురించి అయితే నీకు లోటు ఉందని చెప్పి నువ్వు బాధపడుతున్నావో దానికి సంబంధించినటువంటివన్నీ కూడా నీ మనసులో చెప్పుకుని అక్కడ అన్నీ కూడా తొలగిపోయి కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉండాలి, నీ చుట్టూ ఉండే వాళ్ళందరూ కూడా బాగుండాలి అని చెప్పి అనుకో. ఈ రోజున నీ మీద ఉండేటువంటి ప్రతి ఒక్క కన్ను కూడా ఏదైతే నరదృష్టి, అలాగే ఏదైతే చెడు దృష్టి నీతో నీ మీద ఉన్నదో అటువంటి కళ్ళల్లో అన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరైతే నీకు కీడు తలపెట్టాలనుకుంటున్నారో నీకున్నటువంటి శత్రువులు కూడా పూర్తిగా నీ నుండి తొలగిపోతారు. కనుకనే అంత అమూల్యమైనటువంటి రోజు ఈరోజు. ఇక నీకైతే ఈరోజు జరిగేదానికి నిజంగా నువ్వైతే ఆశ్చర్యపోతావు. ఎందుకు అంటావా? నువ్వు నీ కల అయితే నెరవేరిపోతుంది. ఈరోజు ధనలాభం కలగబోతుంది. కనుక అంత పెద్ద మంచి అవకాశమే కదా మరి ఈరోజు వదులుకోనే వద్దు. ఇక పదకొండు తమలపాకులు పూజ గదిలో పెట్టుకుని దానిలో దానివల్ల ఇంట్లో ఉన్నటువంటి చెడు ఏవైనా సరే ఏదైనా ఉంటే తొలగిపోతాయి. ఇంటికి పట్టిన దరిద్రం పోతుంది. అపారమైనటువంటి ధనప్రాప్తి లక్ష్మీదేవి నీకు కలిగిస్తుంది. అలాగే నీ మీద ఎవరైనా కానీ కుళ్ళు కుతంత్రాలు పెట్టినా కూడా అవి కూడా తొలగిపోతాయి. కనుక నీకు అన్ని రకాలుగా మంచి సౌఖ్యము, అలాగే శ్రేయస్సు, కుటుంబ సౌఖ్యము ఇవన్నీ కూడా ఈ రోజు నుంచి నీకు మొదలవబోతున్నాయి అనే చెప్పుకోవాలి. తల్లి, సమాజంలో గౌరవం కూడా నీకు తప్పకుండా రెట్టింపుగా నేను చేస్తాను. ఇక నుంచి సంతోషకరమైన జీవితం నీకు లభించేలా చేస్తాను. కనుక తొందరపడి ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవద్దు. ఎందుకు తీసుకోవద్దు అంటున్నాను అంటే, ఇన్ని రోజులు కూడా ఎంతో కష్టపడినటువంటి నీవు తొందరపడి నాకు ఈ జీవితం వద్దు అని చెప్పి నీ మనసులో ఆలోచన చేస్తున్నావు అని నాకు తెలుసు. కనుకనే నీకు బాబా దుర్గమ్మ ఇచ్చినటువంటి నీకు అపారమైనటువంటి ధైర్యం అనేది ఈ శరీరాన్ని వృధాగా ముగించుకోవటానికి మనం మన జీవితాన్ని మధ్యలో ఆపేస్తే నీకు ఆ కొన్ని సంవత్సరాల నుంచి నిన్ను వెంటాడుతున్నవి ఇలాంటివే మరికొన్ని జన్మలకు, కోట్ల కోట్ల జన్మలు ఎత్తి మరీ మనం అనుభవించవలసి వస్తుందని గుర్తుపెట్టుకో. కనుక ఈ జన్మలోనే అమ్మవారు నీ బాబా నీకు తోడుగా ఏదైతే ఉండి నువ్వు సాధించేదానికి తో ఆశీర్వాదం అనేది నువ్వు ఇస్తున్నారో ఆ తర్వాత ఆ జన్మను సార్థకం చేసుకోవాలి. కనుక నీ జీవితంలో ఏ లోటు రాకోకుండా నీ బాబా నీ దుర్గమ్మ చూసుకుంటానని ప్రమాణం చేస్తున్నాము. అట్లాగే నువ్వు నా అడుగుజాడల్లో నడుచుకుంటూ సంతోషంగా ఉండు. ఎవరితో కూడా గొడవలు అనేవి పడవద్దు. ఒకవేళ నీతో ఎవరైనా గొడవలు పడినా కూడా నువ్వేమి మాట్లాడవద్దు. దానివల్ల నీకు నష్టం తప్పితే ఏది ఉండదు. మాట్లాడకుండా సైలెంట్గా ఉండు. అలాగే రహస్య విషయాలు ఎవరికి కూడా చెప్పవద్దు. దానివల్ల నీ మీద కుళ్ళు ఎక్కువగా పెరిగిపోతూ ఉంది. నువ్వు మంచిగా బ్రతికితే అసలు వారం లేని వారు కొంతమంది ఉన్నారు. ఆ వ్యక్తులతో నువ్వు ఏ విషయాలు కూడా చెప్పుకోవద్దు. వారి వల్ల నీ విషయంలో నీ జీవితంలో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. నీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా చేస్తూ ఉన్నారు కొంతమంది. కనుక ఆ వ్యక్తులకు జాగ్రత్తగా ఉండు. ఆ వ్యక్తులు ఎవరు అనేది నీ మనసుకు తెలుసుగా. నువ్వు కోరిన కోరికలు ఇవాళ రోజున నువ్వు మొదలు పెట్టబోతున్నావు కనుక ఆ పనులు మొదలు పెట్టేటటువంటి పని చక్కగా ఇవాళ రోజున మొదలుపెట్టు. అన్ని రకాలుగా నీకు శుభంగా జరుగుతుంది. ఈ రోజు నుండి జీవితం అంతా కూడా కొత్తగా ఒక కొత్త నూతన అధ్యాయాన్ని నువ్వు ప్రారంభించావా అన్నట్లుగా నీ మనసుకి అనిపించకపోతే మరలా నన్ను అడుగు అని చెప్పి బాబావారు అమ్మతో కలిసి వచ్చి ఈరోజు చాలా ప్రేమగా ఆప్యాయంగా ఎవరైతే ఏ భక్తుడైతే ఏ భక్తురాలైతే ఇంత నిరుత్సాహంతో ఉన్నారో, కుమిలిపోతూ బాధతో ఈరోజు దు దుర్గమ్మను బాబావారిని అడిగినటువంటి ప్రతి ప్రశ్నకు కూడా అమ్మ బాబావారు మన మంచి మనసుకు సమాధానం మనకు దొరికింది అని చెప్పి నేను కూడా అనుకుంటూ ఉన్నానండి. కనుక కొంతమంది చాలా మంచితనంగా అతి మంచితనంతో కూడా వాళ్ళు చూపించినటువంటి ఫ్యూచర్ ప్లాన్ల గురించి, చేసినటువంటి గురించి, వాటి ఆర్థిక విషయాల గురించి కొంతమంది తెలియజేస్తూ ఉంటున్నారు. అప్పుడు ఏం జరుగుతుందంటే ఆ ఎదుటి వ్యక్తులకు మనం మంచి కోరుకున్న వారు కాదని తెలుసుకోకుండా మనం అన్నీ చెప్పుకున్నప్పుడు ఆ వ్యక్తులకు మనం తెలియచేయకోకుండా ఉండడమే మంచిది. మనకు విపరీతమైనటువంటి కుళ్ళు కుతంత్రాలు, అలాగే దిష్టి కూడా పెరిగిపోతూ ఉంటుంది కనుక అటువంటి అప్పుడు మనం చేసేటువంటి పనిలో కూడా మనకు విజయం రాకుండా పోతూ ఉంటుంది. కనుక ఈ విషయాలను జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండండి. ఈ రోజుల్లో ఎవరు కూడా నిజంగా చెప్పాలంటే సలహాలు ఇచ్చినా కూడా వారు ఎక్కడ బాగుపడిపోతారు అని చెప్పి ఎవరు కూడా కనీసం మంచి సలహాలు ఇవ్వడానికి కూడా ముందుకు రావడం లేదు. కనుక ఈ విషయంలో కొంచెం నిర్లక్ష్యంగా ఉండవద్దు. జాగ్రత్తగా మనకు మనమే అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి అమ్మవారు బాబావారు ఈరోజు మనకు ఒక సందేశాన్ని తెలియజేశారు కదండి. మరలా మరొక చక్కని సందేశంతో మరలా కలుసుకుందాము. అంతవరకు మరి అమ్మవారి బాబావారి కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా ఉండాలి అని చెప్పి మనకు అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇవాళ రోజున మనందరము కూడా మార్నింగ్ మార్నింగే లేచి చక్కగా దీపాలు అవన్నీ పెట్టుకుని చక్కగా పూజ అయితే మనం చేసుకున్నాం కదా. మరి ఆ తల్లి మన కోసం ఈ మాత్రం చేయకోకుండా ఉండకుండా ఉంటారా? మననే ఆలోచిస్తూ మననే చూస్తూ మన కోసం ప్రతిదీ ప్రసాదిస్తున్న ఆ బాబావారికి అమ్మవారికి మనం ఏ విధంగా కృతజ్ఞతలు తెలియజేసుకోగలుగుతాం? ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి బాబావారి కృపకు అమ్మవారి కరుణకు పాత్రులు అవ్వాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా ఇవాళ రోజున అందరినీ కోరుకుంటూ ఉన్నానండి. మరి అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.